అందరికీ నమస్కారం. మా ముందు మా గురువు గారు అయినటువంటి నరసింహ సార్ ఉన్నారు. సార్తో మేము చిన్నప్పుడు అంటే ఎలిమెంటరీ స్కూల్లో పాఠాలు నేర్చుకున్నాం. సార్ని ఎప్పుడు నేను తలుచుకున్నా కూడా సార్ని తలుచుకున్నా, సార్ లేకపోయినా కూడా సార్ ఒకటి మాకు ఒక చిత్రం వేశారనమాట చిన్నప్పుడు. అంటే ముఖం గుర్తు, ముక్కు, చెవులు, కన్ను అనేది సార్ వేశారు. ఆ చిత్రం ఇప్పుడు కూడా నాకు గుర్తుందనమాట. మా సార్ అంటే చాలా గౌరవం. సార్ గారు ఇప్పుడు ప్రస్తుతం రిటైర్మెంట్ అయ్యి అనంతపూర్లో ఉంటున్నారు. చాలా ఆనందం కలుగుతుంది అనమాట. ఎందుకంటే మా సారు మేము చదువుకునే టైంలో మమ్మల్ని బాగా అంటే మాకు విద్య కంటే మంచి క్రమశిక్షణ కలిగిన విషయాలు చాలా చెప్పి మమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దారు. మేము చదువుకున్న తక్కువైనా కానీ 10 మందికి సేవ చేసే విధంగా సార్ మమ్మల్ని అప్పుడు మోటివేట్ చేశారు. అందులో భాగంగా మా సార్ ఈరోజు కుందుర్పికి వచ్చారు కాబట్టి సార్తో ఒక్కసారి మాట్లాడదామనే ఉద్దేశంతో నేను ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే మా గురువు గారు ఉన్నారు. కొన్ని విషయాలు అప్పటి శిష్యరికానికి ఇప్పటి శిష్యరికానికి, అప్పటి విద్యార్థులు ఎలా ఉన్నారు, ఇప్పుడు విద్యార్థులు ఎలా ఉన్నారు అనే విషయాలు మా సార్ ద్వారా తెలుసుకుందాం. ఒక్కసారి మా సార్ మాట్లాడతారు, వినండి.
అప్పటి విద్య అంటే అప్పుడు దాదాపు 1000, 1200 మంది పిల్లలు ఉండేవాళ్ళు. స్టాఫ్ కూడా 12 మంది ఉండేవాళ్ళు. బాగా బాగా క్రమశిక్షణతో బాగా పిల్లలకు నేర్పించి, ఉదయం వాళ్ళకి వచ్చి ప్రాతకాలమే వచ్చి డ్రిల్లు, ఆసనాలు అన్నీ కూడా బాగా నేర్పించేవాడిని నేను. అప్పటి శిష్యులే వీళ్ళంతా, ప్రసాద్ వీళ్ళంతా కూడా. మరి ఇప్పుడు అంటే నానా స్కూల్స్ 2, 3, 4, 5 స్కూళ్ళు అయినాయి, డివైడ్ అయిపోయింది. తర్వాత అందరూ కూడా ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ విద్య వైపు అంతా మోటివేట్ అవుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంగ్త్ తగ్గిపోయే అవకాశం ఉందన్నమాట. అందువల్ల అప్పటి విద్యకి ఇప్పటి విద్యకి తేడా, స్కూల్స్ కూడా ఎక్కువైపోయినాయి. మరి ఈ ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ పరము అన్నీ అక్కడ ఆలోచన చేస్తారు కాబట్టి మరి అక్కడికే మొగ్గు చూపుతారు మా యొక్క పేరెంట్స్. అందువల్ల అందరూ కూడా ప్రైవేట్ స్కూల్స్ వైపే మొగ్గు చూపుతున్నారు. మరి ఇప్పటి పరిస్థితులు ఎట్లంటే స్ట్రెంగ్త్ కూడా పాఠశాలలో తగ్గిపోయింది. అంత 100, 100 చిల్లర అట్లంతా ఉంది. అందువల్ల స్ట్రెంగ్త్ కూడా తగ్గిపోయింది. మరి ఈ పిల్లలు అప్పటికి ఇప్పటికీ, మరి అప్పుడు బాగా వాంచేవాడిని. మరి ప్రసాద్ని ఎన్నిసార్లు కొట్టానో బర్రెలు ఎన్ని ఇరిగినాయో తెలీదు అవన్నీ. మరి ఇప్పుడు అట్లంతా లేదు. కొట్టడం అనేది ఒక విధమైనటువంటి ఇబ్బంది, కొట్టేది కూడా లేదు పిల్లల్ని. ఎప్పటికప్పుడు రాను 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 దాదాపు ఎన్ని సంవత్సరాలు అయింటుంది, ఒక 40 సంవత్సరాలు అయింటుంది. 40 సంవత్సరాల నుంచి మరి మార్పు అనేది సమాజంలో మార్పు వస్తుంది. మరి కొట్టకుండా తిట్టకుండా చదువు నేర్పించాలనేటువంటి భావన అందరిలో కూడా మరి ఏర్పడుతుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం జరిగేటువంటి విద్య వైపు. తర్వాత సమాజం కూడా అలాగే ఉంది. కొట్టకుండా తిట్టకుండా పిల్లల్ని చదువు నేర్పించాలనేటువంటి ఉద్దేశం కూడా అట్లనే ఉంది.
ఫ్యాన్ పట్టుకుంది
అది ఇంకా తర్వాత ఇంకా పిల్లలు, అప్పటి పిల్లలు ఇప్పటికీ గుర్తుపెట్టుకునే శిష్యులు ఇప్పటికీ కూడా ఎక్కడ పోయినా కూడా నాకు మరి నరసింహులు గురువు వస్తున్నా అంటే ఆ బర్రెలు తీసుకొచ్చి అదే గుర్తుకొస్తుంది నాకు.
గురువులకు గౌరవం.
ప్రసాద్ పోయి ఆ చిన్నకేశ్వర బర్రెలు తీసుకొచ్చి అదే గుర్తుకొస్తుంది నాకు ఇప్పటికీ.
<laughs>
పోయి తీసుకొచ్చి ఇట్లా మోపుడు మోపుడు ఇచ్చి మరి ఆ విధంగా మరి నేర్పించాను. మరి అది అప్పటికి ఇప్పటికీ అట్లనే గుర్తుపెట్టుకొని ఇప్పటికీ మరువలేకుండా నన్ను వాళ్ళు ఆదరిస్తున్నారంటే నేను చేసినటువంటి కృషి ఫలితమే ఇది ఈ విధంగా ఉంది అని నా అభిప్రాయం. అది అది సమాధానం. తర్వాత ప్రయోజకులు అయినారు నా శిష్యులు కూడా మంచి మంచి పోస్టుల్లో. మరి ఈ విలేకరి ఇదే కాకుండా కొంతమంది పోలీస్ పోస్టులకు అన్నిట్లకు పోయి బాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంతా బాగా తయారైనారు.
ఉపాధ్యాయులైన
మరి అవి ఇప్పటికీ గుర్తుపెట్టుకొని మరి ఈ విధంగా నన్ను ఆదరిస్తున్నారంటే నేను చేసినటువంటి కృషి ఫలమే అని చెప్పేసి నా అభిప్రాయం.
సార్ మాకు ఇంతకుముందు పూర్వపు మాకు ఉపాధ్యాయులు నరసింహ సార్ గారు ఎంతో క్రమశిక్షణ నైపుణ్యంతో మాకు పాఠాలు బోధించేవారు. మొత్తానికి వారి బోధనలు మాకే కాకుండా ముందు తరాలు కూడా స్ఫూర్తిదాయకంగా నిలవాలని నేను భావిస్తున్నాను. మా మాజీ ఉపాధ్యాయులైనటువంటి నరసింహ సార్ గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుతున్నాను.
మా గురుగారు అనేటువంటి నరసింహ సార్ గారు మాకెంతో మర్యాదంగా అన్ని జీవిత సత్యాలు బోధించారు. ఆ సారు మాకు ఇప్పుడు చెప్పిండే పాఠాలే మాకు నిజ జీవితంలో ఎంతో ఉపయోగపడినాయి. అతను చేసిండే పాఠాలు కానీ, తర్వాత దినచర్యలు కానీ, క్రమశిక్షణ కానీ మాకు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. ఆ సార్ చేసిండే పాఠాలు అయితే మా పిల్లలు కూడా ఆ సార్ తలుచుకొని మేము చేసుకున్నాము, మరువు లేకుండా మేము బోధిస్తున్నాము.
మరవలేని జ్ఞాపకాలు సార్ వాళ్ళు మాకు ఉన్నప్పుడు ఆ రోజులు మళ్ళీ రావు మాకు.
కాబట్టి ఆ సార్ అంటే ఎంతో మాకు ఎంతో గౌరవము. సైన్స్కి వస్తున్న సారు ఆ సైన్స్ బోధించడం వల్ల బోధించడం వల్ల మాకు సారు
అభిమానంతో.
ఆ.
ఆ సైన్స్ పాఠాల ద్వారా మాకు ఆరోగ్యపరంగా కానీ క్రమశిక్షణ పరంగా కానీ ఇప్పుడు వరకు ఉపయోగపడుతున్నాయి. ఆ సార్ని మేము మరవలేము.
ఉమ్.
ఆ సార్ చెప్పిండే పాఠాలే, బోధనలే మాకు నిజ జీవితంలో ఉపయోగపడుతున్నా కూడా.
ఉమ్.
సార్ ద్వారా ఎంతోమంది శిష్యులు ఎంతో ఉన్నత స్థాయిలో ఎదిగినారు. కాబట్టి ఆ సారుకు మాకు కృతజ్ఞతలు చెప్తున్నాం సారుకు.
ఉమ్.
కాబట్టి సారుకు
సార్ చెప్తుండే కొడుతుండే సిలికేశ్వర బస్సులు ఎన్ని ఇరుగుతుండే అవి కూడా చెప్పు.
ఆ సారు ఎవరైనా నేర్పిండే
ఆ?
చాలా కొట్టే వదిలే
హోంవర్క్ చేయకపోతే సిలికే బర్ర అంటారు.
ఆ. ఆ.
చిలికేసిన బర్ర.
అది పచ్చిది తీసుకొచ్చి వీపు ఎక్కడా కొడుతులే సారు, వంగబెట్టి వీపై వాంచేస్తుండే.
ఆ.
ఆ సారు చేసే దండన మాకు ఇదివరకు గుర్తుకొస్తున్నాయి.
ఆ.
కాబట్టి సార్ అయితే
మా మా మంచికే.
దానికే మన పెద్దలు అంటుంటారు అప్పుడప్పుడు, దేవుడికైనా దెబ్బే గురువు అని చెప్తుంటారు.
గురువు.
కాబట్టి దెబ్బలు కొట్టడంలో తప్పు లేదు, కానీ ఈనాటి చదువుకి ఆనాటి చదువుకి
అలాగే ఆ గురువుని ఇప్పుడుండే పరిస్థితుల్లో చాలా వ్యత్యాసం ఉంది.
చాలా వ్యత్యాసం.
అప్పట్లో ఇంకా కోదండరాములు సారు ఉండే సార్ అయితే కాలుతోనే ఎగ్గిస్తుంటుంది. అయినా కానీ సార్ అంటే ఇప్పుడు కూడా మనం తను అట్లే తలుచుకుంటున్నాము. ఇంకా చాలామంది ఉపాధ్యాయులు మన లక్ష్మణ్ సార్ కానీ, ఈశ్వరం టీచర్ కానీ,
నారా శాస్త్రి సార్ కానీ, ఈశ్వరం కానీ, గిడ్డం టీచర్ కానీ,
శారదం టీచరు,
జైకుమారం టీచర్ కానీ
శారదం మేడం
జయకుమార్ టీచరు,
వీళ్ళందరూ మనకు మంచి ఇదనమాట.
గురు బోధనలు నేర్పినారు. వాళ్ళు గురు బోధనలు మనం మర్చిపోలేము.
మన జైకుమార్ టీచర్ కొడుకు ఇప్పుడు హెచ్ఎంగా పనిచేస్తున్నారు సార్ మా కొడుకులో భాస్కర్.
భాస్కర్.
చాలా మన కళ్ళలో నీళ్ళు పెట్టుకున్న ఒక్కసారి కూడా రాలేదన్నా అని ఇది పరిస్థితి.
మళ్ళీ తెలుగు టీచర్ అప్పుడు నర్సింగ్ వస్తారా తెలుగు టీచర్ బ్యాగీ ప్యాంట్ వేసుకుంటుంది మాకు ఇంత జంపు
ఓకే.
కాబట్టి సారు ఆయుర ఆరోగ్యాలతో నిండు వీరులు ఉండాలని మేము కోరుతున్నాం సార్.
నిండు నూరు.